చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట నే లేచియుండుట బాగోగా ఎరిగి ఉన్నావు రాజా, బాగోగా ఎరిగి ఉన్నావు, బాగోగా ఎరిగి ఉన్నావు రాజా, బాగోగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువాడా నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నావు. తలంపులు తపనయు అన్నీ అన్నీయు ఎరిగి ఉన్నాను. నడచినను పండుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. నన్ను చూచువడా నిత్యం కాచువాడా, నన్ను చూచువడా నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతుల చే అనుదినము పట్టి నన్ను నడుపుచున్నావు. నీ చేతుల చే అనుదినము పట్టి నన్ను నడుపుచున్నావు.
యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. పిండమునయుండగా నీ కన్నులకు మరుగై నేనుండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి కలుగుచున్నది, విచిత్రముగా నిర్మించితివి ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువడా, నిత్యం కాచువడా, నన్ను చూచువడా, నిత్యం కాచువడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు. నన్ను చూచువడా, నిత్యం కాచువడా, నన్ను చూచువడా, నిత్యం కాచువడా. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమానుముఖం కలిగిన మా తండ్రి, ఇంతవరకు చక్కటి స్తుతి ఆరాధన ద్వారా నీ నామాన్ని ఘనపరచటానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకే వందనాలయ్యా.
నీ యొద్దకు వచ్చిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించిన ఆయన. ముఖ్యంగా ఈ రాత్రి ప్రార్థన కూటాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్న ప్రియులు లాజర్ గారిని, శాంతి గారిని, వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు ఎందు నిమిత్తమైతే ఈ కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్నారో మీరు ఎరిగి ఉన్నారు కనుక ఇప్పుడు వారు చెప్పబోతున్న సాక్ష్యములో, వాక్య పరిచర్యలో, ఇంకా ముందున్నటువంటి నీ సన్నిధి అంతటిలో కూడా నీ కృప మాకు తోడుగా ఉంచండి నాయన. అనేక మందిని ఈ స్థలానికి నడిపించి మీ దీవెనలు పొందుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.